పోలవరం ముంపు ప్రాంతమైన బోరెడ్డిపల్లి, చింతల గుంపు, కేకే పాకలో మొత్తం అంతా ఈ ప్రాంతంలో గుంపులుగా కొండరెడ్లు జీవిస్తూ ఉంటారు. పోలవరం నిర్వాసితులు వారి పరిస్థితి ఏ విధంగా ఉందో మన ఈ వీడియోలో చూద్దాం, పూర్తిగా చూడండి. ఇప్పుడు మనం చింతల గుంపుకు వచ్చాం ఉదయం పూట. ఇక్కడ దాదాపు ఆరేడు ఇళ్ళు ఉన్నాయి. వీళ్ళకి మనకి జీలుగుమిల్లి మండలంలోని దర్భగూడెం ప్రాంతంలోని అక్కడ నిర్వాసితులకు ఇల్లు ఇచ్చారు. అయితే ఓన్లీ ఇల్లు కొంతవరకే కంప్లీట్ అయినాయి, మిగతా అవ్వలేదు. దాంతోపాటు వీళ్ళకి ఆర్ఆర్ ప్యాకేజ్ కూడా ఇవ్వలేదు ఈ కుటుంబాలకి. ఇక్కడ దాదాపుగా మూడు గుంపులు ఈ ప్రాంతంలో ఉన్నాయి, బోరెడ్డిపల్లి పరిసర ప్రాంతంలో, వేలేరుపాడు మండలం. అయితే గోదావరి ఎక్కువగా వస్తుంది కాబట్టి మనకి వాళ్ళకి వాగు నుంచి అన్ని నీళ్ళు వస్తే గోదావరి వద్దు వచ్చిన తర్వాత వీళ్ళకి సరుకులు రవాణాకి ఇటువంటి తినుబండరాలు, బియ్యం కానీ ఉప్పు కానీ ఇలాంటివి ఏమైనా వస్తూ ఉంటాయి. ఇక్కడ ఏడు ఏడు కుటుంబాలు అయితే జీవిస్తూ ఉన్నాయి. పోలవరం నిర్వాసితులకు ఇవ్వాల్సిన ఎటువంటి రాయితీలు కానీ, ఎటువంటి వాళ్ళకి వచ్చే ఆర్ఆర్ ప్యాకేజ్ కానీ, ఇల్లు కానీ, లేదా భూమికి భూమి కానీ ఇస్తే వీళ్ళు ఇక్కడ నుంచి వెళ్తారని చెప్తున్నారు. కానీ వాళ్ళ మనసులో మాట అయితే వీళ్ళు ఈ ప్రాంతం వదిలి మీరు రావన్నట్లు అంటున్నారు. ఎందుకంటే ఈ ప్రాంతంలో జీవితాలు ముడిపడి ఉన్నాయి కాబట్టి ఈ ప్రాంతాన్ని వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ ప్రాంతం అంటే తరతరాల నుంచి వస్తున్న ఇక్కడ జీవన విధానం ఆదివాసులు గిరిజనులది ఈ పోలవరం ముంపు ప్రాంతంలో ఆ భూస్థాపితం అవుతుంది. కాబట్టి ఇప్పటికీ వీళ్ళు ఈ ప్రాంతంలో నివసించి ఈ ప్రాంతంలోని చనిపోతున్నట్టుగా మాట్లాడుతున్నారు. ఏ ప్రాంతంలో ఇచ్చారండి ఇల్లు మీకు?
అక్కడ సిమిలర్గూడెం, దర్భగూడెం,
సిమిలర్
దర్గూడెం దగ్గర సీమలో ఇచ్చారా?
అది దర్భగూడెం,
సిమిలర్
ఎన్ని ఇళ్ళు ఉన్నాయి మనకి ఇక్కడ మొత్తం?
దర్భగూడెం పంచాయతీ.
ఇక్కడ మొత్తం ఐదు ఉంటాయి.
ఐదు ఇల్లు ఉన్నాయి.
అంటే ఇది కేకే పాకలు ఒకటి, అది సిద్ధారాము, మాది బురడిగూడెం ఒక చోట ఇచ్చారు.
ఒకసారి ఇచ్చారా? ఇప్పుడు ఇల్లు కంప్లీట్ అయినాయా?
కొన్ని అవలే, కొన్ని అయినాయి.
కొన్ని అయినాయి, కొన్ని అవ్వలేదు. ఇప్పుడు ఆర్ఆర్ ప్యాకేజ్ ఇచ్చారా?
లేదు ఇంకా
ఇంకివ్వలే.
ఇవ్వలేదు. ఓన్లీ ఇల్లు అయితే స్థలం ఇచ్చారు, భూమికి భూమి ఇచ్చారు మనకి.
స్థలం అవి డాక్యుమెంట్లు ఉన్న వాళ్ళకి ఇచ్చారు. మాకే అవి డాక్యుమెంట్లు లేవు. ఈ పొలం అంటే ఉంది ఇక్కడ.
మరి మా పోడు పట్టుకొని వ్యవసాయం చేసుకుంటాం.
అక్కడ వెళ్తే అక్కడ వెళ్తే ఏం లేదు. ఏ విధంగా అంటే ఏ విధంగా ఎక్కువలో నాలుగు వెళ్ళుకొని ఏడు
ఇప్పుడు సరుకులు ఎట్టా? ఇప్పుడు గోదావరి వస్తుంది కదా, సరుకులు ఏ విధంగా
అంటే ఎక్కువ వస్తుంటే గవర్నమెంట్ వాళ్ళు దీంట్లో దీని బట్టి వచ్చేది బూటు కూరగాయలు కట్టి తీసుకొస్తారు అంతే.
ఈ వాగులోంచి వద్దా?
కూరగాయల వరకు ఇస్తారు.
మీరు వెళ్ళి ఆ ఇల్లు చూసుకున్నారా?
చూసుకున్నాం, కొన్ని అయినాయి, కొన్ని అవలే. ఇల్లు ఇలా తాడవాయ.
కొంతమంది తాడువాయి ఇచ్చారు, కొంతమందికి దర్గపురం దగ్గర ఇచ్చారు. అంటే రకరకాలుగా మళ్ళీ ఈ మూడు గ్రామాలు మూడు ప్లేసులలో ఇచ్చారు.
ఇచ్చారు.
చింతల గుంపు నుంచి మనం అడవిలో మూడు కిలోమీటర్లు మనం రెండు గుట్లు ఎక్కుకుంటూ దిక్కుకుంటూ వెళ్ళాలి. అది కేకే పాకలు అంటారు. ఆ ప్రాంతానికి మనం బండి మీద వెళ్తున్నాం. మన మిత్రులు మనం కలుపుకొని. రూట్ చాలా కన్ఫ్యూజ్గా ఉంటుంది, వాగు పక్కన వెళ్ళాలి. కానీ రూట్ మాత్రం కొద్దిగా మన టూ వీలర్కి వెళ్తానికి కొద్దిగా ఇబ్బందిగా ఉంది. మేము ఈ ప్రయాణం చేస్తున్నాం. దీంట్లో మనకి చాలా వరకు రూటు కరెక్ట్గా లేదు, అయినా మేము ప్రయత్నం చేసుకుంటూ వెళ్తున్నాం. మాకు ఈ గో ఆ దారి కూడా మనకి కొత్త వారికి అయితే ఇబ్బంది పడతాం, కానీ ఈ ప్రాంతంలో తిరిగే వాళ్ళు మనకు సపోర్ట్ చేశారు కాబట్టి మనం ఇక్కడ కేకే పాకలో అంటే ఆదివాసీ గిరిజనులు దాదాపుగా ఒక పదమూడు కుటుంబాలు అక్కడ జీవిస్తూ ఉన్నాయి. ఇది వేలేరుపాడు మండలంలోని పోలవరం ముంపు ప్రాంతంలోని చివరి గ్రామం. మూడు కొండలు చుట్టూ ఉంటాయి, ఒకే దారి ఉంటుంది. ఆ దారిలో వాళ్ళు అక్కడ నివసిస్తున్నారు. తాతల తండ్రుల నుంచి ఈ ప్రాంతంలో వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. ఈ ప్రాంతం మనం వెళ్తూ ఉంటే, ఈ అడవిలో వెళ్తూ ఉంటే చూడండి, చాలా మార్గం కూడా కరెక్ట్గా లేదు. మనకి ఈ చోట బండి కూడా మనకి స్కిడ్ అయ్యి పడిపోయింది, ఆ బ్రేక్ పెడలో ఇరిగిపోయింది మనకి. అయినా మనం ప్రయత్నం చేసుకుంటూ ముందుకు సాగుతున్నాం. వాగు చూడండి, పెద్ద వాగు అండి ఇది, పెద్ద వాగు. గోదావరి కూడా ఈ వాగులోంచి వచ్చేసి ఈ ప్రాంతం కొండలో కూర్చున్న వర్షం కూడా ఎక్కువయ్యి ఈ రవాణా సౌకర్యం వెళ్ళటం కూడా ఈ ప్రాంతం వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. వీడియోని పూర్తిగా చూడండి, లైక్ కొట్టి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all of you. పోలవరం ముంపు ప్రాంతాల్లో ఉన్న మనకి కొండరెడ్లు ఈ గుట్టలలో ఉన్నారు. ఈ వాగులు వంకలు పారుతూ ఉన్నాయి. వీటితో మనం ఆ వాగులు దాటుకుంటూ వెళ్తున్నాం. అయితే దీన్ని కుంకుడుగాయ పాకని అంటారు. దాదాపు ఇక్కడ పది గ్రా పది ఆ కుటుంబాలు ఇక్కడ జీవిస్తూ ఉన్నాయి. వారి కోసం వారి జీ వారి పోలవరం ముంపు ప్రాంతంలో వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ జీవన ప్రమాణాలు ఏ విధంగా ఉన్నాయి, వారి మాటల్లోనే మీకు. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఈ గ్రామానికి చేరుకున్నాం. ప్రాంతం వచ్చేళ్ళకి మనకి మూడు వైపులా కూడా కొండలు కనబడుతూ ఉన్నాయి. ఆ కొండలు అంతా ఈ ప్రాంతంలో ఇక్కడ ఎక్కువగా కొండ రేకుల సంవత్సరాలు తాతల తండ్రుల కానించి ఇక్కడ ఉన్నానంటున్నారు. సౌకర్యాల కోసం వీళ్ళు టూ వీలర్స్, మోటార్ సైకిల్స్ని ఉపయోగిస్తారు. వాళ్ళు తీసుకొచ్చుకొని ఇక్కడ జీవన ఇస్తా జీవన కొనసాగిస్తారు. ఇది వేలేరుపాడు మండలంలోని పోలవరం ముంపు ప్రాంతంలో చివరి గ్రామంలో రండి.
బండి మీద రావాల్సిందే. సరుకులు కావాలన్నా
బండి, ఆటో.
వాగులోంచి ఆటో వస్తుందా?
ఇది రాదు, అక్కడి నుంచి అటే బొలుగుడు నుంచి.
అటు బలు బో
అదే మీరు లలిత అక్కడ ఉన్నారు కదా, అక్కడ నుంచి అటే
అటే ఇప్పటికైతే మీరు బండి మీద రావటమే.
బండి అటే.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు బాబు ఇక్కడ?
మేము ముత్తాత నుంచి ఉన్నారు ఇక్కడ.
ఎక్కువగా మన వాళ్ళు ఎవరు ఉంటారు ఇక్కడ?
కొండలే
ఎన్ని ఎన్ని కుటుంబాలు ఉన్నాయి?
మొత్తం పదమూడు అనుకుంటా.
పదమూడు కుటుంబాలు ఉన్నాయి. ఇప్పుడు పోలవరం ముంపు ప్రాంతం అనేది ముంపు ప్రాంతం. మీకు ఎక్కడ ఇచ్చారు? ఏ గ్రామంలో ఇచ్చారు ఇల్లు?
మాకు అక్కడ చీమలగూడెం.
సీమలగూడెం ఇచ్చారా? ఇల్లు అయిపోయినాయి బాబాయ్.
కొంత మెల్లగా కొంతమంది వెళ్ళిపోయారు మరి అక్కడి నుంచి బొరుగుడెం.
మీరు పిల్లలు ఎంత బాబాయ్?
పిల్లలు ముగ్గురు
ముగ్గురు పిల్లలు అయినాయా?
అయిపోయింది.
ఏ ఊరు ఇచ్చారు?
అలివేరు, తర్వాత కడుకూరు, సిద్ధార్థ పట్టుకొస్తారు కొమ్ములు అవి
కొమ్ము, ఎదురు కొమ్ములు.
ఎదుర్కొన్నారు.
ఇప్పుడు ఎండాకాలం అయినా కూడా అంతేనా?
ఎండాకాలము ఇంకా దొరకదు. అప్పుడు ఇంకా బయటికి కూలికి పోతానే పోయే వాళ్ళు పోతారు, లేకపోతే బురుడు.
అంటే ఎక్కడికైనా గొర్రెలు కూడా వెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడ వచ్చి పనికి వెళ్తారు.
అదే మంచిగా ఇల్లు
ఇక్కడ మంచినీళ్ళు బాబాయ్ వాటర్ ఉందా?
మోతుంది.
కుడిటి పంపు ఉందా? కుడిటి ప్యాకేజ్ ఇచ్చారా?
వచ్చి అక్కడ ఇక్కడ ఇంకా ఇవ్వలేదు, ఇవ్వలేదు.
ఇంకెవరికి ఇవ్వలేదు ఇక్కడ. మీకు ప్రభుత్వం ఇక్కడ నుంచి మిమ్మల్ని ఖాళీ చేయాలంటే మీరు ఏమేమి కావాలి మీకు? ఇంకా ఏమేమి ఇవ్వాలి వాళ్ళు?
కావాలి మరి ఏమి డబ్బులు ఇంకా డబ్బులు ఇస్తారు, ఇంకేమి ఇవ్వాలి?
అంటే ఆర్ఆర్ ఉంటే ఇస్తారు అనుకున్నా.
ఇస్తారా?
మరి పిల్లలు పద్దెనిమిది సంవత్సరాల పిల్లలకి డబ్బులు ఇస్తారంట కానీ ఇవ్వలేదా?
ఇస్తారా? ఇవ్వలేదు.
మీ పేరేం పేరన్నా?
రామకృష్ణ
ఇంటి పేరు?
మండ్రు రామకృష్ణ
మండ్రు రామేశ్వర రెడ్డి. అందరు కొండరెడ్లే.
చూడండి.
మీ తాతలు ఎప్పటి నుంచి ఉంటున్నారు
అప్పుడు ముత్తాత తాతల కాడి నుంచి ఇక్కడ ఇదే ఊరు పుట్టూరు
ఇక్కడ? ఈ ఊరు పేరేం పేరు?
కేకపాకలు,
టేకుపాకల, కుంకుడుకాయ పాకల?
కుంకుడుకాయ పాకలు అంటారు, అసలు పేరు అదే.
ఎన్ని కుటుంబాలు ఉంటాయి అన్న?
పదకొండు కుంటూ అయితే ఏదైనా కూరగాయలు వస్తాలు అలాంటివి
మరి వరి వేయరా?
ఇక్కడ పొలాలు లేవు కదా.
పొలాలు లేవా? చుట్టూ కొండలు ఉన్నాయి.
అప్పుడు కొండపూలు చేసేవాడిని పెద్దవాళ్ళు ఉన్నప్పుడు, అవి మానేసారు. ఇప్పుడు వాళ్ళు చనిపోయిన కాడి నుంచి ఇప్పుడు పురుష వాళ్ళంతా మానేసారు. ఈ తడకలు నలుకోవటం, బుట్టలు నలుకోవటం, దీనివల్ల ఇంకా ఆడవాళ్ళు అయితే కూలికి వెళ్తారు. అటు సిద్ధారాం, బురుడిగూడెం, కట్కూరు అక్కడికి వెళ్తారు.
ఇక్కడ ఎక్కడికి వెళ్తారు? బా మరి రావాలంటే ఇప్పుడు మీరు బళ్ళు వేసుకుని రావటం, నడిచి రావటమేనా?
బండ్లు ఉన్నాయి కొంతమందికి, కొంతమందికి
చుట్టూ చుట్టూ కొండలేనా?
చింతలపాడు చుట్టూ కొండలు.
ఇప్పుడు వేలేరుపాడు ఎంత దూరం ఉంటుంది ఇక్కడికి?
ఇక్కడి నుంచి కట్కూరుకి ఐదు కిలోమీటర్లు, కట్కూరు కాడి నుంచి అటు పదమూడు.
అంటే మీరు ఐదు కిలోమీటర్లు నడిచి వెళ్ళాలి.
సిద్ధారాం దగ్గరికి అక్కడ వాంగవతాలకి వెళ్తే అక్కడికి ఆటోలు వస్తాయి, ఆటోలు
మొత్తం అంతా కొండరెడ్లేనా?
కొండరెడ్డి
మీకు ఎక్కడ ఇచ్చారు ఈ నిర్వాసితులకు ఆర్ఆర్?
ధర్మగూడెం అంటున్నారు. ఇప్పుడు చూపించలేదు, చేస్తున్నారు కానీ
చెప్తున్నారు కానీ ఇంతవరకు చూపించట్లేదు, ఏమీ లేదు.
చూపించటం
మరి ఏదైనా జ్వరం వస్తే ఎక్కడికి వెళ్తారన్న?
పోయిన దగ్గర హాస్పిటల్
చాలా వర్షాకాలం కదా, మరి తినడానికి అడవులోకి వెళ్తారా అన్న లేకపోతే
ఈ కొంగు ఇలాంటివి కర్రలు చిలకలు వస్తాయి కదా, మంచి చిలకలు, అవి తింటారు.
ఎదురుక కూరలు
అవి తింటారు. ఇంకా ఒక రెండు నెలలు ఉంటే గడ్డలు అంటారు, దుంప గడ్డలు అంటారు, అవి తింటారు.
దుంపగడ్డలు వస్తాయి. అవును.
అలాంటివి తింటుంటా
దాదాపు చుట్టుపక్కల ఏ గ్రామాలు ఉన్నాయి మన దగ్గరలో?
దగ్గరలో అయితే సిద్ధారామ ఒకటి, చింతలపాడు, కటుకూరు ఈ గ్రామం
దర్భగూడెం అటు ఇటు ఉండగలరా వచ్చి?
ఉంటారు. మరి అందరు ఎత్తిపోతుంటారు. ఇంకా మేమేం చేస్తాం,
అంటే మనకి కూలి పని అవి మరి కావాలి కదా.
కావాలి మరి. పోయి రెండు మూడు సంవత్సరాల దాకా కాబట్టి దాకా పనులు ఉండవు, కూలీలు కానీ దొరకవు.
అదే. ఎంతమంది అన్న పిల్లలు?
వాళ్ళు ఎత్తిన నలుగురు
నలుగురు పిల్లలు. అక్కడ అంగన్వాడీ ఉంది, వస్తారా? ఇక్కడ మీ ఊర్లోనే లేకపోతే ఇంకెవరన్నా?
ఇక్కడ వస్తారు,
ఆహా, ఇక్కడ నుంచి వాళ్ళని పెట్టారా ఉద్యోగస్తుల్ని, బయట నుంచి వస్తారా?
కడకూరు నుంచి వస్తారు ఇక్కడ.
అబ్బా, డైలీ వస్తారా?
డైలీ వారానికి రెండు ట్రిప్పులలో వచ్చి చూసి
చూసి ఇచ్చేసి వెళ్తారు.
ఇంకేమైనా పదిహేను ఇరవై ఉండవచ్చు.
మీరు ఎప్పుడన్నా వెళ్ళారు ఇటు
వెళ్తాం ఇదే
గుబ్బలంగమ్మ గుడికి వెళ్ళి? పదిహేను కిలోమీటర్లు ఉంటుంది. ఎన్ని కొండలు ఉంటాయి?
ఒక కొండ
ఒక కొండ. వాగులు ఏమైనా ఉంటాయా?
వాంగలు ఉన్నాయి.
వాగులు ఉంటాయి.
ఒక్క వాంగే పదో పదిహేను మలుపులు తగులుతుంది అదే మలుపులు.
ఆహా, మలుపులు ఎక్కువ ఉంటుందా? మలుపులు ఎక్కువ తిరిగిద్ది, పదిహేను కిలోమీటర్లు ఉంటుంది సుమారుగా.
ఆ వాంగ ఒక్కటే, ఆ గుబ్బల మంగమ్మ కాడి నుంచి మొత్తం ఇది ఒక్కటే అయితే మలకలు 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 వస్తుంది.
ఆహా, తిరుక్కుంటుంది. బాబాయ్ ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
నుంచి వంట చచ్చిపోయినప్పటి నుంచి ఇప్పుడు మేము వేస్తున్నాం. ప్యాకేజీ ఇస్తే ముందే అన్నారు మాకు ప్యాకేజీ మూడు ముందే ఇస్తారు అన్నారు. కానీ మాకు లేకుంటే బురుడు అటు కట్టుకూరు అటు దిగిపోయారు.
ముందులో అసలు ఎన్ని ఎన్ని కుటుంబాలు ఉన్నారు ఇక్కడ?
పదమూడు పదకొ పదకొండు పన్నెండు పన్నెండు కుటుంబాలు చదువుతున్నారు వాళ్ళ పిల్లగారు.
పన్నెండు. ఏమైనా చదువుతున్నారా? ఏమి చదువుతున్నారు?
ఒకటి పది చదివారు, ముగ్గురు మంచిగా చదివినట్టున్నారు. మేము చదవడము ఇంకా ఎనిమిది అబ్బాయి కూతురు ఇద్దరు కూతురు ఉంటే రంజన్ ఇతను కూడా చదువు.
అంతేనా
వాళ్ళకు
చదువుకు వెళ్తున్నారు. మరి ఏదైనా జ్వరం వస్తే అట్ట పరిస్థితి?
జ్వరం వస్తే ఎక్కడ సార్ అక్కడ వాళ్ళని ఇక్కడ వాళ్ళని ఇక్కడ వాళ్ళని మేము పాసరం చేస్తాం.
ఇక్కడ వారు మీరు
లేకపోతే డబ్బులు ఇస్తే ఉల్లిపాడు
లేదు. ఇప్పుడు మంచినీళ్ళకి కొట్టు పంపేనా?
సార్.
మంచినీళ్ళు తాగేది కొట్టు పంపే కాలు మార్గం ఉండాలి.
ఇవి పంపే సార్.
ఏదైనా పనులు ఏమైనా దొరుకుతాయి ఇక్కడ?
ఏం పని లేదు సార్. పీట కట్టు వచ్చి కడుపుడు గురు కూలి పని చేసుకుంటారు.
కూలి పనులు. ప్రభుత్వం ఏమన్నా మనకి ఏమన్నా ఐటీడీఏ నుంచి ఏమన్నా పనిముట్లు ఏమైనా ఇస్తుందా?
లేదు సార్, లేదు సార్,
ఇంతవరకు లోన్లు ఇచ్చినవి ఏమన్నా ఉన్నాయా?
లేదు సార్.
ఎవరో వచ్చి చూడట్లేదు.
లేదు సార్.
మీకు ఆధార్ కార్డులు ఉన్నాయా? ఓటు హక్కు ఉందా?
సార్ కడుపు సార్, కడుపు సార్.
ఎక్కడికి వెళ్ళి ఓటేస్తారు? కటుకూరు వెళ్ళేస్తారు. అయితే ఇక్కడ మీరు చేసేదంతా ఏంటంటే అడవిలో నుంచి వచ్చిన తీసుకుంటారు, సంతకెళ్ళి సరుకులు తెచ్చుకుంటారు.
అవును సార్, అవును.
ఇక్కడ ఇక్కడ నుంచి ఇప్పుడు వెనక్కి వెళ్తే తూర్పుకి వెళ్తే మనకి ఇటు పడమరకి వెళ్తే గుబ్బలమ్మ దూరం ఎంత దూరం ఉంటుంది?
ఇక్కడ నుంచి ఉల్లేరు అంత దూరం ఉంటుంది సార్.
అంటే ఒక పదిహేను కిలోమీటర్లు ఉంటుందా?
అంటే
ఎప్పుడైనా వెళ్ళారా మీరు?
వెళ్తాను సార్.
ఇటు నుంచి కూడా వెళ్తారా? పదిహేను కిలోమీటర్లు.
దారి
బళ్ళు వెళ్తాయి ఏమన్నా?
బండ్లు కొండలకి బండ్లు వెళ్ళాలి. చిన్న దారి దారి అంటే అక్కడ ఇక్కడ ఇక్కడ గడ్డిగా ఉంటుంది.
నడిచి గూగుల్ పొడి, గూగుల్ పొడి
తర్వాత
వెళ్ళి గూగుల్ పొడి ఇటు ఒకే ఒక కుటుంబం ఉన్నది కొండరెడ్డి. మీ ఇంటి పేరు ఏం పేరు?
కొండలు లక్ష్మి
ఇక్కడ ఏ కుటుంబం ఇంటి పేర్లు ఉన్నారు ఇక్కడ?
అందరు కొండలు వాళ్ళు ఉన్నారు, గుట్ట వాళ్ళు
గుట్ట వాళ్ళు, వంట వాళ్ళు. ఎక్కడెక్కడ చుట్టాలు ఉన్నారు మీకు?
ఉన్నారు సార్. మరి ఇటైతే పోయితే అంతున్నాయి దగ్గర దగ్గర దూరం అయితే ఇటైతే ఇక లేదు సార్, లేదు సార్.
ఈ ఒరిస్సాకి వెళ్ళి ఉన్నారా? ఛత్తీస్గఢ్కి వెళ్ళి మన
అక్కడి నుంచి కూనరం ఇటే కానీ అటు లేదు సార్.
లేరు. తెలియదు. అసురాబాద్కి వెళ్ళి ఉన్నారా?
చెప్పడానికి వెళ్ళి ఇంకా అటు లేదు సార్. పందిరిమాడు, మోటుగూడెం, అలుగు, లంకపాకాలు, చింతకుంట అలాంటి ఊరు చుట్టాలు ఉన్నారు.
ఉన్నారు. మీరు దాదాపు తాతల తండ్రి నుంచి ఇక్కడే ఉన్నారు. మరి ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ ఏమైనా ఇచ్చారు మీకు?
ఇస్తామన్నారు కానీ ఇంకా ఇవ్వలేదు సార్. అందుకే మాకు పద పన్నెండు అంటే ఇక ఆరుగురికి వచ్చి ఐదుగురికి వచ్చిన పేర్లు ఆరుగురు పేర్లు రాలేదు.
మిగతా ఆరుగురు రాలేదు.
రాకపోతే ఏలూరు పెట్టాం కలెక్టర్కి వెళ్ళి. ఒక కలెక్టర్కి పెడితే ఏమో ఇంకొక వేరే కలెక్టర్ పెట్టేవాళ్ళు అన్నారు. అందులో పెడితే మరి దారి మరి ఆ కోర్టు పెట్టి పోయి వస్తే సరే వస్తారన్నారు, ఇంతవరకు రాలేదు రాలేదు.
సరికి వస్తారన్నారు కానీ రాలేదు.
ఏం చేశారు మనకు అయితే మరి గోదావరి ఏమో మాకు దారి లేదు, మరి మాకు పోతే ఇప్పుడు దారి లేదు, డబ్బులు పడినాక దారి లేదు.
అయితే మీరు
కడుపు దాంట్లో గోదావరి మాకు ఎట్టప్పుడు దారి లేదు. జబ్బు జ్వరం వచ్చినా ఇంకా నర్సులు అంటారు, వీళ్ళంటారు, మందు తెచ్చుకుంటారు. మేము మాకు మాకైతే.
అయితే ప్రభుత్వం వీళ్ళకి are and are package ఒక ఐదుగురికే వచ్చింది, మిగతా ఆరుగురికి రాలేదు. ఎందుకంటే ఈ ప్రాంతంలో నిజమైన నిజమైన ఆదివాసులు కొండరెడ్లు ఈ ప్రాంతంలో నివసిస్తున్నారు.
చదువుకున్న చదువు.
కానీ వీరికి కూడా ప్రభుత్వం ఇక్కడ చేస్తున్న ఈఆర్ఓలు కానీ సంబంధిత are and are package చేసిన మండల అధికారులు కానీ వీళ్ళ మీద చిన్నచూపు చూస్తున్నారు. ఎందుకంటే నిరుపేదలైన గిరిజనులు ఈ ప్రాంతంలో నివసిస్తున్నారు. వీళ్ళకి are and are package లేదా ఇంటికి ఇల్లు, భూమికి భూమి ఇవ్వాల్సిన పరిస్థితులలో కానీ వీళ్ళకి ఇవ్వకోకుండా వీళ్ళని కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే వీళ్ళు చదువుకోలేదు, ఈ ప్రాంతంలో ఏజెన్సీ ప్రాంతంలో గుట్టల మధ్య జీవిస్తూ ఉన్నారు. కానీ మా తాతల తండ్రులు కూడా మాకు ఇక్కడే జీవించు, ఇక్కడే మేము ఉన్నామని చెప్తున్నారు. కానీ వసతులు లేకోకుండా చాలా ఇబ్బంది పడుకుంటూ ఉన్నారు. కానీ ప్రభుత్వం పోలవరం ముంపు ప్రాంతం పేరుతో ఇప్పటికైనా ఇలాగే అడవిలో నుంచి మైదాన ప్రాంతంలో తీసుకొచ్చి వారికి కావాల్సిన ఇల్లు కానీ ఆర్ఆర్ అండ్ ప్యాకేజ్ కానీ లేదా ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీలు ఏదైనా కూడా ఇవ్వాలి. దాంతోపాటు ఐటీడీఏ వాళ్ళు కూడా వీరికి కనీసం ఎగసాయ పనిముట్లు కానీ లేదంటే వివిధ కరెంటుకి సంబంధించింది కానీ వైద్యం కానీ విద్య కానీ దూరం అవుతుంది. వీళ్ళు సుదూర ప్రాంతాలు వెళ్ళి కొంతమంది పిల్లల్ని చదివించుకుంటున్నారు. కానీ ఏదైతే ప్రభుత్వం ఏంటంటే అట్టాసంగా మేము గిరిజనులకు కానీ గిరిజన నేతలకు కానీ మేము పోలవరం ముంపు ప్రాంతాలు ఎవరికీ అన్యాయం చేయమని అంటున్నారు. కానీ దాదాపు పన్నెండు సంవత్సరాలైనా వారికి చిన్న చూసుకుంటూ వాళ్ళని పట్టించుకోకుండా ఉన్నారు. ఎందుకంటే అదే అధికారుల నిర్లక్ష్యం, రాజకీయ నాయకులు, దీనికి మంత్రులు, దాంతోపాటు ముఖ్యమంత్రులు కూడా వీళ్ళకి చిన్న చూపు చూస్తున్నారు. ఇప్పటికైనా ఇలాంటి ప్రాంతంలో ఉన్న ఆదివాసీ గిరిజనుల పోలవరం ముంపు ప్రాంతంలో పూర్తిగా వాళ్ళకి ఇవ్వాల్సిన ప్యాకేజీ ఇచ్చేసి పోలవరం ముంపు ప్రాంతాన్ని పూర్తిగా ఈ ప్రాంతంలో గిరిజనుల్ని రక్షణ చేసి వారికి మంచి సౌకర్యాలు కల్పించాలని కోరుచున్నాం. Thank you. Friends, చూస్తున్నారు నీళ్ళు కూడా బాగున్నాయి, తాగి చూద్దాం. ఇది పుట్ట కొడితే నీళ్ళు వస్తున్నాయి, గలగల వస్తున్నాయి నీళ్ళు, ఎంత బాగుంటాయో. కానీ ఏంటంటే కొద్దిగా ఫ్లోరైడ్ ఉన్నాయి అనమాట, నీళ్ళంతా కొద్దిగా కొవ్వగా ఉన్నాయి. ఇది ఇదే వాళ్ళకి పదమూడు కుటుంబాలకి ఈ కొట్టు పంపే వర్షాకాలం కానీ ఎండాకాలం కానీ దీని మీద ఆధారపడి ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తున్నది అంగన్వాడీ బిల్డింగ్ అండి. ఇది పాక, ఇక్కడ అంగన్వాడికి సంబంధించింది చూడండి. ఇక్కడ దాదాపుగా ఒక ఆరేడుగురు మంది పిల్లలు ఇక్కడికి వస్తారు ఇక్కడ ఈ ప్రాంతం. ఎందుకంటే ఇక్కడ అంగన్వాడికి సంబంధించిన పిల్లలకి సంబంధించిన ఇక్కడ ఉంది. ఈరోజు మనం ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలం మన కటుకూరు పంచాయతీలోని కేకే పాకల వచ్చాం. ఇక్కడ మొత్తం అంతా పన్నెండు కుటుంబాలు ఇక్కడ ఈ ప్రాంతంలో ఓన్లీ కొండరెడ్లే ఉంటారు. వీరికి are and are మాత్రం ఐదుగురికి వచ్చినాయి, మిగతా ఆరుగురికి రావలేదు. వీళ్ళు పోలవరం ముంపు ప్రాంతంలో ఉన్న, అంటే ఏంటంటే చుట్టూ కొండలు ఉంటాయి, కొండల్లోంచి వాగులు వెళ్తే వాగులు వచ్చి వీళ్ళ ప్రయాణం దాదాపు ఒక ఐదు కిలోమీటర్లు ఎత్తునే మనకి ఇక్కడ చిగురుమాడు వెళ్తారు. అక్కడ నుంచి ఏదైనా వైద్యానికి కానీ వేలేరుపాడు వెళ్తారు, లేదా ఇటు కోగిదాయకి వెళ్తారు. వీళ్ళు కోరుకునేది ఏంటంటే ఈ ప్రాంతంలో నివసిస్తున్నారు, తాతల తండ్రుల నుంచి ఇక్కడే ఉంటున్నారు కాబట్టి వీరికి జీవన ప్రమాణాలు మెరుగుపరచాలంటే ఇక్కడ ఇప్పుడు మనం చూస్తూ ఉంటే అన్ని మనకి తాటాకిళ్ళే ఉన్నాయి, ఇక్కడే జీవిస్తున్నారు. ఆఫీసర్ కానీ, కలెక్టర్ గారు కానీ, సంబంధిత రాజకీయ నాయకులు కానీ వీళ్ళకి are and are ఇచ్చేసి మెరుగైన మంచిగా ఇళ్ళు కట్టేసి వీళ్ళ వీళ్ళ జీవించడానికి బతకడానికి are and are ఇచ్చి కూడా వీళ్ళకి భూములు కూడా ఇవ్వాలి. ఎందుకంటే ఏజెన్సీ ప్రకా ప్రకారం చట్టం చెప్తుంది ఏంటంటే మినిమం మనిషికి ఐదు ఎకరాలు ఇవ్వాలి. ఎందుకంటే వీళ్ళు పోలవరం ముంపు ప్రాంతాలు ఉన్నారు, లేకపోయినా ఉన్నా కూడా ఏంటంటే వీళ్ళకి జీవన ప్రమాణాలు ఈ మైదాన ప్రాంతాలకు రావాలంటే వీళ్ళకి కంపల్సరీగా are and are వీళ్ళకి మనిషికి కుటుంబానికి ఐదు ఎకరాలు ఇచ్చి వీళ్ళకి కాపాడాలి. దాంతోపాటుగా పిల్లలకి చదువుగా ఎక్కువ హాస్టల్స్ ఇవ్వాలి, వీళ్ళకి చదువు ఇచ్చాలి. అంగన్వాడీ ఇక్కడ ఉంది, వీరికి పోషక ఆహారాలు కూడా లేవు. ఎందుకంటే మంచినీళ్ళు కూడా వీళ్ళు వాగుల్లో వెళ్తారు, లేదంటే కొట్టు పంపు వెళ్తుంది. కరెంటు సౌకర్యాలు కూడా ఇక్కడ ఏమి లేవు. ఎందుకంటే ఇక్కడ ఈ ప్రాంతంలో ఆ అడవిలో ఉన్న సంపదను తీసుకొచ్చుకొని వీళ్ళు జీవిస్తున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రతి ఒక్కరు చూడండి చాలా అనారోగ్యంగా ఉన్నారు. ప్రభుత్వాలు ఏంటంటే జీవాలు తీసుకొచ్చాం లేదా వాటిని అమలు చేస్తామని రాజకీయ నాయకులు ఓటు కోసం ఉపయోగిస్తున్నారు తప్పనిచ్చి వీళ్ళని ఎక్కువగా సౌకర్యాలు కల్పించట్లా. ఆధార్ కార్డు ఉంది, రేషన్ కార్డు ఉంది, ఓటు హక్కు ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఏంటంటే వీళ్ళని ప్రజలుగా చూడట్లేదు. ఆదివాసీ గిరిజనుల కొండరెడ్లుగా వీళ్ళని కాపాడాలని న్యూలైఫ్ తెలుగు టీవీ కోరుకుంటుంది. ఏదైనా కూడా ప్రభుత్వం వీరిని ఏదైనా సౌకర్యాలు కల్పించి వీళ్ళని ఆదుకోవాలని మేము కోరుతున్నాం. Thank you all of you.